రేపు చికెన్ చేస్తాం. అవురా, రేపు పెట్టా ఇంట్లో చేస్తాం.
నువ్వు ఏంద్రా ఆ మడ్డ ఇది తిరుగుతా మడ్డ లేక కూర్చున్నా.
నేటి తర్వాత మళ్ళీ లాగానే గుర్తొచ్చింది.
బాగా
ఎండనా?
వచ్చే సంవత్సరానికి ఈ బండ ఇంకో సైజులో ఉంటుందిలే. ఆ ప్యాకెట్ పైన తూకం ఎక్కువ ఉండాలని దాత మాజీ సర్పంచ్ నంద్యాల ప్రసాద ప్రసాద్ రెడ్డి గారు రాతిదూలాన్ని ముందుకు నీదే స్పాన్సర్ గా వచ్చే సంవత్సరానికి మళ్ళా కొత్తరా ఈ సైజు. ఈ సంవత్సరం శాలువాలు ఈ రాతి దూలాన్ని రావాలి సార్. చంద్రన్న నిలబడనా?
ఏది
నంద్యాల ముకుంద్ రెడ్డి గారు రైతును శాలువాతో సత్కరించి జతను ప్రారంభించాలి.
ఏందిరా ప్యాకెట్?
కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి
దమ్ము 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 దెంగ రావాల్సింది.
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. ఒకసారి క్లాస్ కొట్టండి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి.
యారా
రైట్.
ఆడ కూర్చో.
ఇది ఒకటి
ఎందుకని చెప్పరా? అదే ఆడ కూర్చో, ఆడ వస్తాను.
ఉపేంద్ర గారు రాలేదండి, ఆర్కే బుల్స్ రాలేదు. కిరణ్ కుమార్ రెడ్డి గారు హాయ్ అండి. Thanks.
నా మా వాన్ పెట్టిన యూట్యూబ్లో కొంచెం
మీరు కాంతా వాళ్ళు అనకూడదాను.
పెద్దనాన్న మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు
చే అంతే పెడతావు.
మామ ఇద్దరు దోస్తులు రాత్రి వస్తున్నారు కోడరు కోడరు. సంచరి కట్టాలి, సంచరి కట్టాలి. నేను ఫుల్ అవైలబుల్ ఓన్లీ మనం అంతే. ప్యాకెట్ ఇరవై రూపాయలు మా
కుమార్ రెడ్డి గారు అయిపోయిందండి.
దాపెట్టమ్మ పెద్ద.
ఓ లేపారు, ఏం కాదు.
హోంవర్క్ రాసినవరా?
వాడు హోంవర్క్ కాదు, వాళ్ళు హోంవర్క్ ఇచ్చారనే ముందు రోజు స్కూల్ పోలే వాడు.
అది హోంవర్క్ రాయపా. మనోడు బడి రేపా. యార ఫోటో
చూడు, మా ఊరికి వచ్చాము, నా ఆటలు కూర్చొని రా అంట.
ఎవరు?
నువ్వు చూసినాను,
ఏమి సిబి ఏం పెట్టాడు?
మా ఊరికి వచ్చాం రా పూక, నా ఆటలు పేరుకుంది.
మీ ఊరికి అది
మీ ఊరికి
ఏమని పెట్టాడు?
వాళ్ళ ఊరికి ఎట్టిచ్చారా మీరు?
ఊరి పేరు ఏంది? మన పేరు ఏది? ఊరు
అన్న పుస్తకాల గుర్తులేట్టుకో.
స్కూల్ నుంచి
కన్నా తాతవుతాడు.
ఏం చల్లగా ఉంటారండి కూర్చున్నారు కూడా మధ్యాహ్నం హోటల్
సూరికి ఏమంటారు?
నీ పేరు
కంటే నేనే
నాకేం తెలుసు, మా నీకు మా నాన్న దగ్గర లేదు, మా నాన్న దగ్గర లేదు,
దీనిపై
మా నాన్న దగ్గర లేదు, మా నాన్న ఈడున్నాడు, లేదు
బాబు తాత అయితే ఇంటికి పోతావు. కాదు
లేదు మే, మా ఆమె లేదు మా నాన్న దగ్గర.
అరే సాయి కొండ సారీ
జారిపోతుంది.
కొండడి రాడు
పిలిచాడంటే మళ్ళీ పిలుచు.
కొండడి, ఏం మర్చిపోయావు నువ్వు ఇక్కడ? ఏంది నువ్వు ఆడగడ్డ పోదాం పోతున్నా.
జగన్ రెడ్డి గారు హాయ్ అండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడో జతగా పోటీలో ఉన్నాయా? ఆహా!
మీరు ఎప్పుడు గుద్దాలు చూడు, పట్టుకాయలు చూడకుండా
ఫోటో తీసి పెట్టుకున్నా సరే.
కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ముప్పై సెకండ్లు
మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! ఆహా! ఆహా! నాలుగో నంబర్ వారు రెడీగా ఉండాలి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బీచర్లోపల్లి వారు కంబైన్డ్ జత వారు రెడీగా ఉండాలి. ఆ
తొమ్మిది ప్రకాశం జిల్లా.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ
పడదాంలా.
కేకా! జనాల్లో స్పందన రావాలా? కేకలెత్తే మధ్యాహ్నం శనగబేళ్ళ పాయసం ఫ్రీ. కొత్త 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 ఏర్పడింది పాయసం. నిన్న సుక్క ముక్క పారేట పొద్దు పాశం. పొద్దు శనివారం ఇక్కడ వాళ్ళు చాలా మంది ముట్టుకోరు. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాంది ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు. ఆహా! నంద్యాల వరదరాజుల రెడ్డి గారు ప్రొద్దుటూరు శాసనసభకు ఎలక్షన్ కౌంటింగ్ లో రౌండ్ రౌండ్ కు మెజార్టీ ఏ విధంగా పోతుందో పోతుంది మెజార్టీ. కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ జతగా పోటీలో ఉన్న. అబ్బో! మొదటి బహుమతి లక్ష రూపాయలు, కట్టలు రెండు కట్టలు, పిన్ను కట్టలు రాఘవరెడ్డి గారు, నంద్యాల. ఆ నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ కేక! ఆహాహాహా! ఏయ్! ఆహాహా! ఏయ్! పైల పైల కేకలేలా, జనాలు చప్పగా ఉన్నారు, ఉత్తేజం రావాలా? ఆహా!
Thank you S M B Basha.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ కేక! కంటపడ్డావా? కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా. ఆహా! ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా.
కానీ వెనకలు ఉన్నారు ఇంకా పుచ్చకాయల పుచ్చ పగులుతాడంటాడు. ఆఖరి జత వరకు కూడా పోరాటమే ఉంది. రసవత్తర భీకర పోరాటమే. బసవా బాహుబలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతుంది ఎలక్షన్ కౌంటింగ్. రౌండ్ రౌండ్ కు కేక. కాంపిటీషన్ ఉన్నాడు ఇంకా వెనకల. కామనూరు కాంత, మైదుకూరు సంతని బరుగుడ్ల కాంత ఉన్నాడు వెనకలే. చూస్తాడు ఎట్టెట్లా అని. మైదుకూరు సంతే. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక హా హా ఆహా హా. అబ్బో ఆహా, ఊపిరి ఆడనేట్లేదు.
ఆర్కే బుల్స్ రాలేదన్న.
ఎందుకో సిక్స్ కొట్టాడు బా.
ఆర్కే బుల్స్ రాలేదన్న.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నిమిషం నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఒక్క నిమిషము నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాన్ని మెజార్టీ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంది వేమర వరదరాజుల రెడ్డి గారి ఎలక్షన్ కౌంటింగ్ ఇరవై ఆరు వేల పైచిలకు మెజార్టీ. ఆహా! రౌండ్ రౌండ్ కు కూడా ఎనుకు తిరిగి చూసినటువంటి దాఖలాలు లేవు. ఆ! ఆహా! పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ ఏ ముక్కల పోటీ ఉంది. గొల్లపల్లి చంద్ర, మైదుకూరు ప్రతాప్ రెడ్డి, బరగొడ్ల కాంత. ముగ్గురికి ముక్కల పోటీ. మామ అల్లుళ్ళ సవాలు. ఆహా! మామ మిగులుతాడు, అల్లుళ్ళు మిగులుతారు. మరి ముందు ఉంటాడు, బయట ఉంటాడు, చూస్తుంటాడు. ఎక్క ఏందో డబ్బాలోడు చెప్తున్నాడంట అంటాడు కాడ. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాత రికార్డు మూటేసినా కూడా పాత రికార్డు పోతుందేమో. పద్దెనిమిది వాళ్ళకు పద్దెనిమిది తిరగాల్సిందే. ఆహా! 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 కాన్సార్ ఎర్రపెక్కాలి. మండే ఎండలోనైనా చల్ల చల్ల కాకే నిప్పుల పైనైనా కామనూరు ఎర్రపెక్కాలి.
నీళ్ళు పోయాలి.
ఆ!
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి లక్ష రూపాయలు కట్ట కట్ట రెండు కట్టలు పెన్ను కట్టలు నంద్యాల రాఘవరెడ్డి గారు. ఆహా! ఆహాహాహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి. సీమోళ్ళు కొట్టారు నాయన, ఎదురు కొట్టేట్టు కాళ్ళకు ఏదో ఒక నైన్టీ తాగొచ్చేటాడు కన్నే పోతుంది కానీ ఆ దెబ్బ పడితే. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కుమ్మత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయా? ఆహా! ఆహా! బారింగా వెనకలుంది, ముందరుంది ముసళ్ళ పండగ, వెనకలు ఎత్తుతాడు బార్లు కూడా. ఆహాహాహా! పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఈ చివరికి వచ్చి తిరిగి నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం ఐదు నిమిషాలు. ఆహాహాహాహా. ఏ బిడ్డ, ఇది కామనూరు గడ్డ, సింధు నది పరివాహక ప్రాంతాన వెలసినటువంటి వేణుగోపాల స్వామి భీమలింగేశ్వర స్వామి దేవస్థానం గడ్డ.
నంద్యాల వరదరాజుల రెడ్డి గారి అడ్డా. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగు నిమిషాల సమయం. నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే లక్ష రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాది. కానీ గ్యారెంటీ చెప్పం, వెనకలున్నారు ఇంకా అతిరథ మహారథులు ఇద్దరున్నారు. ఇంకా మూల ప్రతాప్ రెడ్డి గారు మైదుకూరున్నాడు, బరగొడ్ల కాంత ఉన్నాడు, మామూలుడు కాదు. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు బీచర్లో పల్లి వారి జత బయలుదేరి రావాలా? చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. ఆహాహాహా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. వచ్చింది, కరెంట్ వచ్చింది. రెండు నిమిషాలు ఉన్నది. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తిరుగుతాయి ఒకరు.
అబ్బో ట్వంటీ ట్వంటీ వేట మొదలైంది. మీకు ఒక్క నిమిషం ఉన్నది. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పద్దెనిమిది రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు తీసుకోవాలన్నా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరం నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు ముందు పద్దెనిమిది వార్లు పోయింది, మూడు వేసినా కూడా పద్దెనిమిది వార్లు తిరిగింది మళ్ళా ఎక్కువ. మూడు వేయక ముందు ఉత్త బండ పద్దెనిమిది వార్లకే, మూడు వేసిన తర్వాత బండ పుల్ల.